Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోబోతున్నారు, ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక tarot పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించిన కానీ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, health పరంగా అండ్ ఫైనాన్షియల్గా ఏదైనా వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ పేషెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. సో మీ పార్ట్నరు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు మీ విషయంలో, నెక్స్ట్ స్టెప్ ఏంటి వాళ్ళది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి మీ నేము అండ్ ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి గట్టి శ్వాస తీసుకుని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అనేది చేయండి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసినాక ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది ఒకసారి మనసులో తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ, నెగిటివ్గా రావాలని కానీ, లేకుంటే మంచిగా రావాలని కానీ ఆ తలుచుకోకుండా న్యూట్రల్గా ఉండండి. సో షఫ్లింగ్ చేసే టైంలో మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలంటే తప్పకుండా మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ తలుచుకోవాలి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ మనం ఇక్కడ తీయట్లేదు కాబట్టి ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వాళ్ళ ఎనర్జీస్ అనేవి ఈ రీడింగ్లో వస్తే కనుక ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టుగా. సో చూద్దాము మీ పార్ట్నర్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు. Okay, the Tower, Four of Cups, King of Wands, the Hanged Man, Ace of Pentacles, Two of Cups, Three of Wands, Four of Swords, Queen of Swords, Seven of Cups, Nine of Wands, Three of Pentacles, Seven of Pentacles, Seven of Wands, the Moon, Judgment, Eight of Pentacles, Nine of Pentacles. So me partner next action ఏం తీసుకోబోతున్నారు అంటే, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ విషయంలో నుంచి రియలైజ్ అయ్యి బయటకు రావడం జరుగుతుంది. చాలామంది మ్యాక్సిమం మెంబర్స్ అందరికీ కూడా థర్డ్ పార్టీ వలన మాత్రమే రిలేషన్షిప్ ఇష్యూస్ అనేవి జరిగినవి. breakup అవ్వడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం కానివ్వండి జరిగింది. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు, ఆపోజిట్ జెండర్స్ కూడా ఉన్నారు, ఫిఫ్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు అనమాట. కొంతమంది ఆపోజిట్ జెండర్స్ ఉంటే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్ కోసం కూడా వాళ్ళు ఈ relation ఏదైతే ఉందో సాక్రిఫైస్ చేశారనమాట. వాళ్ళ కోసం, థర్డ్ పార్టీ కోసం ఈ relation సాక్రిఫైస్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే రియలైజ్ అవుతున్నారు వాళ్ళు, మీ విషయంలో వాళ్ళు తప్పు చేసినట్టుగా రియలైజ్ అవుతున్నారు. మీరు వాళ్ళ కోసం బాధపడుతున్నారని చెప్పి రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రాబోతున్నారనమాట. తప్పకుండా మీ లైఫ్లో ఇప్పటి వరకు మీ పార్ట్నర్ ఎలా అయితే మీ లైఫ్లో నుంచి సడన్గా వెళ్ళిపోయారు, ఎలా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఆ సడన్ చేంజ్ అనేది మిమ్మల్ని చాలా బాధ పెట్టింది, చాలా రకాలుగా ఏడ్చారు, చాలా రకాలుగా ఏడుస్తూనే ఉన్నారు. ఇంకా కొంతమందిలో అయితే వన్ ఆర్ టూ ఇయర్స్ కూడా గడిచిపోయాయి అన్నమాట breakup చెప్పేసి ఆ సడన్ చేంజ్ అనేది రావడం వలన. కానీ ఏది చెప్పకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివన్నీ చేసి చిన్న చిన్న వాటికి కూడా గొడవలు పడిపోయి డిఫెండ్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరైతే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఇప్పుడు రియలైజ్ అయ్యారు. ఎందుకు రియలైజ్ అయ్యారు మరి ముందు తెలియదా? మరి ఇన్ని రోజుల నుంచి ఎంత బాధ పెట్టిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడే ఎందుకు తెలిసింది అని అంటే, ఓన్లీ వాళ్ళు సాక్రిఫైస్ చేసి వెళ్ళారు తప్ప వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళింది కాదనమాట. వాళ్ళు ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వలన మీ లైఫ్ కూడా డిస్టర్బ్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే ఈ love relation ఏదైతే ఉందో దాన్ని సాక్రిఫైస్ చేసి వాళ్ళు దూరంగా ఉన్నారు. కానీ మిమ్మల్ని బాధ పెట్టాలనో, మీరు ఎంతైతే పెయిన్ అనిపిస్తున్నారో వాళ్ళు కూడా అంతే పెయిన్ అనేది అనుభవించారు. జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉందని వాళ్ళు చాలా రియలైజ్ అయ్యారనమాట. తప్పకుండా వద్దామని ఎంత మనసు కొట్టుకుంటా ఉన్నా వాళ్ళు వాళ్ళే కప్ వాళ్ళ వాళ్ళే అణిచి వేసుకున్నారనమాట. వస్తే మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్ అవుతుందో, మళ్ళీ అనవసరంగా ఇప్పుడు మీరు కొంచెం మూవ్ ఆన్ అవుతున్నారేమో, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మళ్ళీ వెళ్ళి డిస్టర్బ్ చేయడం ఎందుకు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఇప్పటి వరకు ఉన్నారనమాట.
ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా రావడము, ఈ థర్డ్ పార్టీ వీళ్ళని ప్రశాంతంగా ఉండనికపోవడము, థర్డ్ పార్టీకి వీళ్ళకి కూడా బాగా డిఫరెన్స్ జరుగుతూ ఉందన్నమాట. వీళ్ళ తప్పు లేకపోయినా కూడా మిమ్మల్ని బ్లేమ్ చేయడము, వీళ్ళతో వాదించడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. సో దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రెస్ట్ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళతో కూడా ఏం మాట్లాడడం లేదు, సైలెంట్గా ఉంటున్నారు. వీళ్ళు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళంటే చాలా జోగియల్గా, చాలా హ్యాపీగా లైఫ్లో ఎలాంటి ఎలాంటివైనా కూడా ఫేస్ చేయగలిగిన ఇంత స్ట్రాంగ్ ఉన్న పర్సన్ ఇప్పుడు సైలెంట్ అయిపోయారంటే ఓన్లీ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే. వాళ్ళు ఏం జరిగినా కూడా గొడవలే అవుతున్నాయి, ఏం చేసినా కూడా రాంగ్గానే పోర్ట్రేట్ అవుతుంది. ఎందుకు ఇలాంటి లైఫ్, సరే సైలెంట్గా ఉందాము, సైలెంట్గా ఉంటే అన్న ఈ గొడవలు తగ్గుతాయేమో, సైలెంట్గా ఉంటే అన్న ప్రాబ్లమ్స్ తగ్గుతాయేమో, ఇలా ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్. సో ఇలా సైలెంట్గా ఉన్న టైంలో ఏమవుతుందంటే మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ మెమరీస్ అన్నీ గుర్తుకు రావడము, మీ గురించి ఇమాజిన్ చేసుకోవడము, మీకు సంబంధించినవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు డ్రీమింగ్ వేసుకోవడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో తొందరలోనే మళ్ళీ రావాలన్న ఉద్దేశము, మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ ముందులాగా మీతో వచ్చి ప్రేమగా ఉండాలి, ప్రేమగా మాట్లాడాలి, అన్నీ షేర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టే రాలేకపోయానని క్షమాపణలు చెప్పాలి, సారీ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. మీరు వెయిట్ చేస్తున్నారు, చాలా వెయిట్ చేస్తున్నారనమాట. వస్తారేమో, ఇయర్స్ తరబడి కూడా వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వస్తారు వస్తారని నమ్మకంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ ప్రేమ మీద మీరు నమ్మకంతో స్ట్రాంగ్గా మీ ఇంట్యూషన్ పవర్ని నమ్ముతున్నారు, వస్తారు నా కోసం తప్పకుండా వస్తారు. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీని ఉన్నా కూడా నా వాల్యూ తెలుసుకుని నా లైఫ్లోకి మళ్ళీ వస్తారన్న ఉద్దేశంతో మీరున్నారు. సో తొందరలోనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రావాలని కూడా వెయిట్ చేస్తున్నారు. అన్ని రకాల సోర్సెస్ అనేవి మీరు వెతుకుతున్నారు. వాళ్ళు ఎలా వస్తారా అంటే ఎప్పుడు వస్తారా ప్రే చేస్తున్నారు, మొక్కులు మొక్కడము, దేవుణ్ణి ప్రార్థించడము, యూనివర్స్ని ప్రార్థించడం, ఇవన్నీ చేస్తున్నారు. సో తప్పకుండా వాళ్ళకి రియలైజ్ రియలైజేషన్ అయితే అవుతుంది. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. మీ విషయంలో ఎంత తప్పు చేశారనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అర్థమయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ అయితే తప్పకుండా వస్తారు. కానీ వాళ్ళు కొంచెం ఆలోచిస్తుంది ఏంటంటే ఒకవేళ వస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, అనవసరంగా మీ లైఫ్ని అనవసరంగా రిస్క్లో పెడతారేమో అన్న ఉద్దేశంతో ఒక్కటి మాత్రమే ఆలోచిస్తున్నారు. అందుకోసమే స్టెప్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నారనమాట. అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. దాన్ని కూడా వాళ్ళు మీ ప్రేమ అండ్ మీ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్నిటి వల్ల వాళ్ళు రియలైజ్ అయ్యి లేదు నాకు వీళ్ళు కావాలి అని డిసైడ్ చేసుకుని మీ లైఫ్లోకి అయితే తప్పగా వస్ తప్పకుండా వస్తారు. కానీ మీరు వస్తే మళ్ళీ ఇది కూడా ఆలోచిస్తున్నారనమాట. పాస్ట్లో జరిగింది మళ్ళీ ఒకవేళ లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని ఆలోచిస్తుంది ఒకవైపు అయితే, వస్తే మీరు వాళ్ళని బ్లేమ్ చేస్తారేమో, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, ఇన్ని రోజులు గుర్తు రాలేదా, ఇంత చేశాను నీకోసము, ఇంత ప్రేమ చూపించాను, ఇంత బాధపడుతున్నా కూడా మీరు నా నా గురించి పట్టించుకోలేదు అని చెప్పి వాళ్ళని ఏమైనా అంటారేమో అని కూడా ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఆలోచిస్తున్నారు. మీరు ఆలోచిస్తు మీరు అంటారని తప్పకుండా అంటారు. మరి ఒకవేళ తప్పు ఉన్నప్పుడు మరి వదిలేసి వెళ్ళిపోతే ఎవరైనా కూడా ఏ రిలేషన్లో అయినా అడిగే రైట్స్ అయితే ఉన్నాయి కదా, అంటారు. కానీ సో ఓకే, మరి నాకు సమాధానం చెప్పుకునేని నేను చెప్పేవన్నీ మళ్ళీ నమ్ముతారో లేదో, నమ్మరేమో అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారనమాట. ఇప్పుడు మళ్ళీ ఏదైనా అవకాశము అవసరం కోసమే మళ్ళీ వస్తున్నారేమో అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారనమాట. సో అలానే మీరు అనుకుంటారేమో, వస్తే మళ్ళీ మీరు పాజిటివ్గా తీసుకుంటారా లేదో, నెగిటివ్గా ఆలోచిస్తారేమో, ఇప్పుడు మళ్ళీ ఏదైనా అవసరం ఉంది నా దగ్గరకు వస్తున్నారని అనుకుంటారేమో, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ నా లైఫ్లోకి వచ్చారని అని అనుకుంటారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు రావడానికి కూడా ట్రై చేస్తున్నారు. యూనివర్స్ కూడా మీకు పాజిటివ్గా రెస్పాండ్ అనేది ఇస్తుంది. యూనివర్స్ మళ్ళీ మీకు మీ విషయంలో తప్పకుండా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. సో తొందరలోనే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి యూనివర్స్ అన్ని రకాలుగా సహకరిస్తుంది. మీ ఇద్దరికి కన్వర్జేషన్ అవ్వడానికి మీ సాఫ్ట్నెస్, మీ ఓపిక అనేది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మీలో అంత పేషెన్సీ ఉందన్నమాట. మీ పార్ట్నర్ విషయంలో మీరు చాలా పేషెన్సీగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా ఆవేశంలో తిట్టినా, ఒకవేళ ఏమన్నా అన్నా కూడా తొందరపడి మీ మాట అనేది జారకుండా ఉంటారు. సో అదనేది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మీరు ఒక మదర్ లాగా ఒక బేబీని ఎలా అయితే చూసుకుంటారో మీ పార్ట్నరు ని మీరు ఎలా చూసుకున్నారు, ఆ కైండ్నెస్ అండ్ ఆ సాఫ్ట్ నేచర్ అనేది మీ పార్ట్నర్కి చాలా ఇష్టం అండ్ మీకు అమాయకంగా ఉండే ఫేస్ కూడా మీకు చాలా ఇష్టం అనమాట. సో ఇవన్నీ గుర్తుపెట్టుకుని మీ పార్ట్నర్ మళ్ళీ రియలైజ్ అయ్యి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చూడండి, మళ్ళీ ఎమోషనల్గా మళ్ళీ మీ లైఫ్లోకి ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. ఎమోషనల్ పరంగా మళ్ళీ కాంటాక్ట్ అనేది అవుతారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. చూద్దాము మీ ఇద్దరికి సంబంధించిన love మెసేజెస్ కూడా చూద్దాం మనం. Memories, secret love, final destination, fragile, imagination, isolation, Wish, weakness, clarification, reunion, pleasure, crush, the end, support, precious, fascination, apology, make promise. చూడండి, if you truly love me you will wait for me, I will be back. తప్పకుండా మళ్ళీ మీ దగ్గరికి నేను రావాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని అనవసరంగా మీ లైఫ్ని వాళ్ళు రిస్క్లో పెట్టదలుచుకోలేదు. అందుకు మాత్రమే వాళ్ళు వాళ్ళ లైఫ్లో నుంచి మీ నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. Apology, give me my last chance, I want to sort out it. And మీకు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి సారీ చెప్పి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, మళ్ళీ నేను ఇది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను, ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుని నీతో ఎప్పుడు నేను హ్యాపీగా ఉంటాను. I know నేను నిన్ను చాలా బాధ పెట్టాను, ఎన్నో రకాలుగా నువ్వు నా వల్ల బాధపడ్డావు, నువ్వు నాకు ఎప్పుడు కూడా సపోర్టింగ్గా ఉన్నావు, కేరింగ్ చూపించావు, love చూపించావు, ఎఫెక్షన్ చూపించావు, నాకు అన్ని రకాలుగా ఒక బెస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది నువ్వే. కానీ నేను నిన్ను చాలా రకాలుగా బాధ పెట్టాను. నాకు తెలుసు నేనంటే నీకు మీకు మీ పార్ట్నర్ అంటే చాలా వీక్నెస్ అనమాట. My worst fear is losing you, I won't let you go. అంటే మీ పార్ట్నర్ని ఎప్పుడు కూడా మీ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎక్కడ మీరు మిస్ అయిపోతారేమో, ఎప్పుడు విడిపోతామేమో అలాంటి దాంతోనే టెన్షన్ పడుతూ ఉన్నారనమాట, బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే మీది ఒక సీక్రెట్ love అనమాట, అందరికీ చెప్పుకునే love కూడా కాదు. అండ్ చాలా మందికి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అంత తొందరగా మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయితే కాదనమాట. మీరు ప్రతిసారి మీరంటే ఇష్టం అని చెప్పి మీరు లేకుండా ఉండలేము, నువ్వు నాకు కావాలి, నువ్వు తొందరగా రా, నువ్వు తొందరగా రా అని చెప్పి మీరు ప్రే చేస్తున్నారు. కానీ మీ పార్ట్నర్ అంత ఎక్స్ప్రెసివ్ టైప్ అయితే కాదు. కొంచెం ప్రేమ ఉంటది కానీ ప్రతిరోజు ప్రతి మినిట్ చూపించే విధంగా అయితే ఉండదు. వాళ్ళ ప్రేమ ఏదైతే ఉందో ఎప్పుడు చూపించాలో అప్పుడు మాత్రమే చూపిస్తారు. లోపల ప్రేమ చాలా ఉంటది, కానీ వీళ్ళ ప్రేమ ఎక్కువ అంతా కూడా ఎలా ఉండదు అంటే పొసెసివ్నెస్ లో జలసీ రూపంలో ఎక్కువగా చూపిస్తూ ఉంటారనమాట.
అండ్ మీ పార్ట్నర్కే ఎక్కడ మిస్ అవుతారో అని మీరు ఫస్ట్ నుంచి ఏదైతే భయపడతా ఉన్నారో అదే జరిగిందనమాట. My day starts with your smile, be mine only. And me partner present చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీకు సంబంధించిన మెమరీస్, మేబీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్ జరిగిన మెసేజెస్ కానీ, కాల్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ తలుచుకోవడము. వాళ్ళు కూడా డ్రీమింగ్లో ఉన్నారన్నమాట, ఇమాజినేషన్లో ఉన్నారు. ఫస్ట్లో ఇలా ఉన్నాం కదా మన ఇద్దరము, ఇంతసేపు మాట్లాడుకునే వాళ్ళము, ఇక్కడికి వెళ్ళాము, ఇలా చేసాము, ఇవన్నీ మళ్ళీ ఫిజికల్గా కూడా relation అనేది ఏర్పడింది మీ ఇద్దరి మధ్య ఎవరైతే ఉన్నారో. సో ఇవన్నీ గుర్తు చేసుకుని మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఉన్న పాస్ట్ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుని మళ్ళీ మా లైఫ్ ఇలా ఉంటే బాగుండు అని చెప్పి మార్నింగ్ లేచినప్పుడు ఇలా ఉండాలి, ఆఫ్టర్నూన్ ఇలా ఉండాలి, నైట్ ఇలా ఉండాలి అని చెప్పి వాళ్ళకు వాళ్ళే ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, పాస్ట్లో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ. Fascination, your cute smile attracts me towards you. మీరు మీ స్మైల్ అంటే మీ పార్ట్నర్కి చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే మీ స్మైల్ అనేది వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ కోపాన్ని కానివ్వండి, బాధని కానివ్వండి, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఆ స్మైల్ వల్ల అవన్నీ మర్చిపోతారు. ఈ స్మైల్ అంటే అంత ఇష్టం అనమాట. సో ఎప్పుడు మీరు నవ్వుతూ ఉండాలనే వాళ్ళు కూడా కోరుకుంటూ ఉన్నారు. బాధపడొద్దు, ఎప్పుడు నా కోసము నువ్వు నవ్వుతూ ఉంటేనే నేను హ్యాపీగా ఉంటానని కూడా మీకు చాలాసార్లు చెప్పే ఉంటారు. బాధపడితే చూడలేరు మీ పార్ట్నరు. మరి చూడలేనప్పుడు ఇన్ని రోజులు ఎందుకు దూరంగా ఉండడము, బాధపడతానే ఉన్నానని తెలుసు కదా అంటే సమ్ టైమ్స్ అట్లా అవుతూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ మన చేతిలో ఏది ఉండదు, ఉండకుండానే జరిగిపోయే ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. అలానే వాళ్ళు ఏమి హ్యాపీగా ఉన్నది లేదు అక్కడ. Memories, I swear I am missing you badly right now. మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పదే పదే గుర్తుకొస్తూనే ఉంటాయి, రోజు అండ్ డే అండ్ నైట్ కూడా. వాళ్ళు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ రావాలని ఎంత మనసు కొట్టుకుంటున్నా కూడా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రాలేకపోతున్నారు. అంటే రీజన్ వచ్చేసి మీ మెమరీస్, మీకు సంబంధించిన బయటకి ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా ఎవరైనా పేరుని చూస్తే మీరే గుర్తొస్తారు. లేకపోతే ఎవరైనా ఏదైనా వర్డ్ అంటే ఆ వర్డ్ మీకు సంబంధించిన వర్డ్ అయితే కనుక అది గుర్తొస్తారు. ఎవరైనా నేమ్ అనేది మీకు నేమ్ లాగా ఉంటే కనుక మీరు గుర్తొస్తారు. అలా మీకు సంబంధించిన మెమరీస్ అని పదే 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 వాళ్ళకి గుర్తు వస్తూనే ఉన్నాయి. సో మిమ్మల్ని మర్చిపోయింది ఎక్కడ? మీరు ఎంతైతే వాళ్ళు రావాలని కోరుకుంటున్నారో వాళ్ళు కూడా మీతోనే, మేబీ డిస్టెన్స్ అనేది ఉంది కానీ అది ఓన్లీ బాడీస్కి మాత్రమే అని వీళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. మీతోనే ఉన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. సో మీ పార్ట్నరు కాకపోతే మరి ఇన్ని చేసే బదులు నా దగ్గరకు వస్తే అన్నీ ఉంటాయి కదా అని అనుకోవచ్చు. టైం వస్తుంది అన్నిటికీ. ఈరోజు ఒకప్పుడు ఎంత ప్రేమగా ఉండి మీరు మాట్లాడకుండా మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ వస్తుందని చెప్పి మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేయలేదో, ఇలాంటి సిచ్యువేషన్లు కూడా యూనివర్స్ అనేది కల్పించింది అంటే మన ప్లానెట్స్ అండ్ అన్ని రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వలన మాత్రమే. So leave me alone, I'm not interested. And మీరు ఎక్కడ ఒకవేళ మళ్ళీ తిరిగి వస్తే నన్ను వదిలేసేయి, ఇన్ని రోజులు రాని వాడు రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చా, నేను ఇప్పటి వరకు నా కన్నీళ్ళు గుర్తు రాలేదా, నా ప్రేమ గుర్తు రాలేదా, నేను చేసిన చూపించిన కేరింగ్ గుర్తు రాలేదా, ఈ రోజు వచ్చి నన్ను అడుగుతున్నావు అంటే నువ్వు నాకు వద్దు అవసరం లేదు, ఇలాంటివి ఏమైనా మీరు ఎక్కడ అంటారేమో అన్న ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారనమాట. Support, I'm always with you in your difficult time. And me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్కి మీరు అన్ని టైంలో వాళ్ళకి ఒకనొక టైంలో ప్రతి పనిలో కూడా, ప్రతి వర్క్లో కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో కానివ్వండి, మోరల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా మీరు ఎప్పుడూ సపోర్ట్గా ఉన్నారు. ప్రతి డిఫికల్ట్ టైంలో కూడా మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. అది కూడా వాళ్ళని మీ నుంచి దూరం అయినా కూడా మీ మెమరీస్లో నుంచి బయటకు రాలేకపోవడానికి రీజన్ అయితే అదే. ఎందుకంటే మీరే వాళ్ళకి బెస్ట్ పేర్, బెస్ట్ పార్ట్నర్ అన్న ఫీలింగ్ వాళ్ళకి ఉందన్నమాట. The end, not interested to continue this relation, move on. And మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారేమో. ఎవరైనా ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు? One month, two month, one year, ఇన్ని సంవత్సరాలు అయింది కొంతమందిలో, కొంతమందిలో రీసెంట్గా అయ్యింది. మరి ఒకవేళ మూవ్ ఆన్ అయిపోయారేమో, మన కోసం వెయిట్ చేసేంత గొప్ప పర్సనాలిటీ అండ్ గొప్ప నేచర్ ఉన్నది, గొప్ప క్యారెక్టర్ ఉన్న పర్సన్ మనం కాదు కదా అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. You are my favourite person in this world. అంటే మీరు మాత్రము వాళ్ళకి ప్రపంచంలోనే బెస్ట్ పర్సన్ అనమాట. వాళ్ళ లైఫ్లో వచ్చిన పర్సన్ అందరిలో కూడా మీ అమాయకత్వం కానివ్వండి, మీ స్మైల్ కానివ్వండి, మీ మాటలు కానివ్వండి, చిన్నపిల్ల చేష్టలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఇష్టం అనమాట మీ పార్ట్నర్కి. అంటే చాలామంది ఎవరైతే ఉన్నారో love ఎట్ ఫస్ట్ సైట్ లాగే ఫస్ట్ టైం మిమ్మల్ని చూడగానే మీ మీ పార్ట్నరు love ప్రపోజ్ చేయడము, లేకపోతే మీరు మీ పార్ట్నర్కి love ప్రపోజ్ చేయడము, ఎక్కువ గ్యాప్ కూడా తీసుకోలేదు. కొంతమందిలో అయితే మ్యాక్సిమం ఒక వన్ వీక్, ఒక వన్ ఒక వన్ వీకే, one or two days or లేకపోతే వన్ వీక్ లోపు మాత్రమే. చాలా షార్ట్ టైంలో చాలా తొందరగా కనెక్ట్ అయిపోయారు అనమాట. చాలా తొందరగా క్లోజ్ అయిపోయారు. అంత మంచి బాండింగ్ అనేది ఏర్పడింది మీ ఇద్దరి మధ్య. Pleasure looking at you, talking to us greatest enjoyment మీ మీకేందంటే మీ పార్ట్నర్తో మాట్లాడడం కానివ్వండి, వీడియో కాల్స్లో కానివ్వండి, కలవడం కానివ్వండి, మీ పార్ట్నర్తో టైం స్పెండ్ చేయడం అనేది మీకు చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు కూడా అవకాశం వస్తుందా అని వెయిట్ చేస్తాను. మీ పార్ట్నర్ కూడా వెయిట్ చేస్తున్నారు అనుకోండి, కానీ యూనివర్సే అన్నిటికీ కలపడానికి రెడీగా ఉండాలి కదా.
అదేంటంటే మనకి ఎప్పుడైతే రిలేషన్షిప్ స్టార్టింగ్లో మనకు అంత యూనివర్స్ అంతా సపోర్టింగ్గా ఉంటుంది. ఎప్పుడైతే మనకి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తామో, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామో, అప్పుడు యూనివర్స్ మనకు అస్సలు కొంచెం కాదు కొంచెం కూడా సపోర్టింగ్ చేయదు. అన్ని ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి తీసుకురావడం, ఏదో ఒకటి ఇలానే ఉంటుంది. ఎందుకో మరి అర్థం కాదు. So reunion, I'm ready to start over once again. So తప్పకుండా మళ్ళీ మీ పార్ట్నర్ మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీని కొంచెం అన్నీ సెట్ చేసేసుకుని మంచిగా మీ లైఫ్లోకి మంచి మళ్ళీ వచ్చి ఒక క్లారిఫికేషన్ అనేది మీ love లైఫ్కి రిలేషన్షిప్ పరంగా ఒక ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉందో. Our love is stronger than the distance between us. And మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనమాట. రెగ్యులర్గా కలుసుకోవడము, రెగ్యులర్గా కలవడము ఇలాంటిది కదా. అంతా మ్యాక్సిమం అంతా కూడా కమ్యూనికేషన్ అంతా కూడా నెట్వర్క్ వల్ల అనమాట. సో ఇదనమాట మీ పార్ట్నర్కి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. చూద్దాం బాబా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ విషయంలో. మీ పార్ట్నర్ విషయంలో ఎలాంటి గైడెన్స్ మీరు పాటించాలని అనుకుంటున్నారు? మూవ్ ఆన్ అయిపోవాలని చెప్తున్నారా, లేకపోతే వస్తారు వెయిట్ చేయమని చెప్తున్నారా? అసలు మన్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నరు? దృఢతత్వముతో ఉండు, మంచితనముతో ఉండడము సమాధానము కాదు, దృఢతత్వముతో కలిగి ఉండాలి. అంటే సాఫ్ట్ నేచర్, మంచితనం ఉండడం కరెక్టే, కానీ స్ట్రాంగ్గా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్తున్నారు అనమాట. అంటే మనం ఎక్కడ మాట్లాడాలో అక్కడ కంపల్సరీ మాట్లాడాలి, ఎక్కడ సైలెంట్ ఉండాలో అక్కడ సైలెంట్గా ఉండాలా. ప్రతిదానికి ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఓవర్ ఎగ్జైట్ అయిపోయి ఇలా చెయ్యొద్దు. నిన్ను నువ్వు మంచితనంతో కూడిన దృఢంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది అని అంటున్నారు. స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందంటున్నారు. మౌనము, మౌనం యొక్క భాష నేర్చుకోండి, ఇది వెయ్యి పదముల కన్నా ఎక్కువ. మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రజెంట్ సైలెంట్గా ఉన్నారంటే వాళ్ళ సైలెంట్గా ఉండడానికి రీజన్ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అని చెప్తున్నారు బాబా. మరి మీరు సైలెంట్గా ఉంటే మరి వాళ్ళు పట్టించుకోరుగా అనొచ్చు. సో మేబీ సంథింగ్ ఏదో ఉండబట్టే కదా, ప్రాబ్లం ఉండబట్టే వాళ్ళు మీకు దూరంగా ఉన్నారని అర్థం చేసుకోమని అంటున్నారు. మీ ఆలోచనలన్నింటినీ నమ్మొద్దు, అవి నిజాలు కాదు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారేమో అని చెప్పి మీ ఫీలింగ్ అనమాట. మరి మోసం చేయకపోతే one year two years long distance నుంచి కూడా చాలా మంది కాంటాక్ట్లో లేరు కదా అని అనొచ్చు. బట్ ప్రతిదానికి రీజన్ ఎట్లా ఉంటుందో, మీ పార్ట్నర్ గుడ్ రీజన్తోనే ఉన్నారు, బ్యాడ్ రీజన్తో మోసం చేయడానికో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయడానికో చీట్ చేయడానికో వెళ్ళలేదని దీని ఉద్దేశం అన్నమాట.
దైవ సంకల్పము బాబాని నీ విధి నిర్ణయానికి ఇవ్వు, కానీ నీ వాంఛిత రచనలకు కాదు. ఏదైతే మన లైఫ్లో ఉందో అదే జరుగుతుంది. సో మనకేది కావాలో అది కాదు, మనకి ఏదైతే ఇస్తాడో దేవుడు అదే మనం తీసుకోవాలని చెప్పి బాబా ఇండైరెక్ట్గా చెప్తున్నారనమాట. సో మనుషులు మరియు పరిస్థితుల నుండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషులు మరియు పరిస్థితుల నుండి పారిపోవడం కాదు, వాటిపై నియంత్రణ ఇవ్వద్దు. సో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ప్రాబ్లం నుంచి దూరంగా వెళ్ళిపోవడం సొల్యూషన్ కాదు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఉన్నారు, మీ పార్ట్నర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి మీకు దూరంగా వెళ్ళిపోయారు, అది రియల్, అది ప్రా అది కాదు చేయాల్సింది. ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ ఎలా చేసుకోవాలి? దూరంగా ఉంటేనే సాల్వ్ అయిపోతాయా? కావు కదా. దగ్గరగా ఉండి కూడా సాల్వ్ చేసుకోవచ్చు. దగ్గరగా ఉండి ఇది నా ప్రాబ్లము, మనం ఇద్దరం ఏం చేద్దాము ఏం చేద్దామని చెప్పి ఇద్దరు డిస్కస్ చేసుకుని దాన్ని బట్టి మూవ్ ఆన్ అయితే ఆ ప్రాబ్లము చాలా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇంకా తొందరగా తీరిపోతుంది. కానీ మీ పార్ట్నర్ ఏం చేశారు? ప్రాబ్లం వచ్చింది కాబట్టి దూరంగా ఉన్నారు. కానీ మీరైనా అట్లీస్ట్ ఆ పని మాత్రం చేయకని చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.